యేసుక్రీస్తు తిరిగి లేచిన తర్వాత మూడవసారి శిష్యులకు ప్రత్యక్షమగుతారు. తిబేరియా సముద్ర తీరమున శిష్యులకు తన్ను తాను ప్రత్యక్షపరుచుకుంటారు. సీమోను, పేతురు, దిదుమ అనబడిన తోమా, గలిలయలోని కనాను ఊరివాడగు నతానియేలు, జెబెదయి కుమారులను ఆయన శిష్యుల్లో మరి ఇద్దరు ఉంటారు. అప్పుడు పేతురు, నేను చేపలు పట్టుకోవడానికి వెళ్తాను అంటారు. అందరూ మేము కూడా నీతో వస్తాము అంటారు. కానీ రాత్రి ఏమీ వారికి దొరకలేదు. యేసు సూర్యోదయమైనప్పుడు ధరణి నిలిచి ఉంటారు. కానీ ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. యేసు భోజనమునకు మీ వద్ద ఏమైనా ఉందా అని అడగగా లేదని చెప్తారు. దోణి కుడివైపున వల వేయండి, మీకు దొరుకునని చెప్పగా వారు అలాగున వేయగా చేపలు విస్తారముగా పడినందున వల లాగలేకపోతారు. అది నూట యాభై మూడు గొప్ప చేపలతో నిండి ఉంటుంది. యేసు రండి భోజనం చేయుడని చెప్పి రొట్టెలను చేపలను పంచిపెడతారు. వారు భోజనం చేసిన తర్వాత సీమోను పేతురును చూసి, యోహాను కుమారుడైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగుతారు. అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని అంటారు. యేసు నా గొర్రెలను మేపుమని పేతురుతో అంటారు. యేసు మరలా మరలా నీవు నన్ను ప్రేమించుచున్నావా అని అడుగగా పేతురు వ్యసనపడి, ప్రభువా నీవే ఎరుగుదువని అంటారు. అప్పుడు యేసు నా గొర్రెలను మేపుము అంటారు. హల్లెలూయా.